శ్రీ మహాలక్ష్మి పద్మముతో సమమైన ముఖము గలది. ఆమె జన్మించిన చోటు క్షీరసాగరం. పాలకడలి యందు జన్మించిన చంద్రునితోనూ అమృతముతో పాటు ఆమె కూడా జన్మించింది కనుక ఆమె చంద్రసుధా సహోదరి. ఆమె శ్రీమన్నారాయణునకు ప్రియురాలు. అట్టి జగజ్జననికి నమస్కారం. ఈ భువిలో ఐదు లక్ష్మీ స్థానాలు ఉన్నవి. మొదటిది పద్మము, రెండు గోపృష్ఠము, మూడు మారేడు దళము వెనుక తట్టు, నాలుగు స్త్రీ పాపట, ఐదు ఏనుగు కుంభస్థలము. పద్మసదృశమైన ప్రకాశము కలిగిన తల్లి లక్ష్మీదేవి, నీకు నమస్కారము. అమ్మ, ఈ పేద బ్రాహ్మణ స్త్రీ సుహాసిని, ఆమె పాపట ధరించిన బొట్టుగా ఉన్నది కూడా నీవే కదా. వారిని ఉద్ధరించలేవా? వీళ్లను ఉద్ధరించగల శక్తి నీ దగ్గర లేదు అని అనడానికి లేదు. ఎందుకంటే నీ పుట్టిల్లు పాలసముద్రము, స్వయంగా రత్నాలకు ఐశ్వర్యానికి నిలయమైనది. నీ సోదరులు అమృతము మరియు చంద్రుడు. అమృతము ఆరోగ్యాన్ని ఆయుష్ను ఇచ్చును. మరి చంద్రుడు ఆహ్లాదాన్ని మానసిక పుష్టిని ఇచ్చేవాడు. ఇంత గొప్ప పుట్టింటి గలదానివి కదా. ఇక మెట్టింటిని గూర్చి చెప్పాలి అంటే నీ భర్త సాక్షాత్ శ్రీమన్నారాయణుడు. ఆయన లౌకికమైన ఐశ్వర్యమేమి, మోక్షాన్ని కూడా ఇవ్వగలడు. అమ్మా, నీవు ఇంతటి సమర్థురాలివి కదా. నీకు ఈ పేద బ్రాహ్మణుల యొక్క దారిద్ర్యమును పరిహరించుట చాలా చిన్న విషయం తల్లి. వారి యందు దయ చూపించు తల్లి. సకల ఐశ్వర్యాలకు నెలవైన పద్మాసనాస్థిత అయిన శ్రీ మహాలక్ష్మికి నమస్కారం.